ఇప్పుడు మార్వడి గో బ్యాక్ అనే కాన్సెప్ట్ మీద మీకు నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నా మనం పుట్టింది తెలంగాణ మనం పెరిగేది తెలంగాణ మనం గాలి పీల్చుకునేది తెలంగాణ ప్రతి ఒక్కటి తెలంగాణ తెలంగాణ వాళ్ళు ఉండకుండా ఈ ప్లేసెస్ అంతా వేరే వాళ్ళు వచ్చి ఆక్యుపై చేస్తున్నారు స్పెషల్లీ మార్వడీస్ మార్వడీస్ వచ్చేసి ఇక్కడ గోజు రా బేగం బజార్ పాకెట్ పాట్ మార్కెట్ ఇవన్నీ మార్వడీస్ ఆక్యుపై చేస్తున్నారు వాళ్ళ దగ్గర వాళ్ళ బిజినెస్ చేసే దగ్గర డిజిటల్ పేమెంట్సే లేవు మోడీ గారు ఏం చెప్పిండు డిజిటల్ పేమెంట్ ప్రిఫర్ చేయమన్నాడు అది చేస్తే మన సంపద పెరుగుతుంది రెవెన్యూ పెరుగుతా అంటూ వాళ్ళతో డిజిటల్ పేమెంట్స్ వెళ్ళినప్పుడు రెవెన్యూ ఎట్లా జనరేట్ అవుతుంది రెవెన్యూ జనరేట్ అవుతానే కదా గ్రోత్ ఆఫ్ ద నేషన్ ఇస్ పాసిబుల్ వెనవర్ వీఆర్ నాట్ గెటింగ్ రెవెన్యూ దెర్ ఈస్ నో స్కోప్ ఆఫ్ ద డెవలప్మెంట్ యు ఆర్ గివింగ్ ప్రయారిటీ ఓన్లీ ఫర్ ఈస్ ఓన్లీ ఫర్ క్యాష్ పేమెంట్ క్యాష్ పేమెంట్ అనేది కూడా వాళ్ళు వచ్చి డామినేషన్ చేస్తున్నారు తప్ప ఈవెన్ దే ఆర్ నాట్ గివింగ్ ప్రయారిటీ ఫర్ మన తెలంగాణ పీపుల్కి ప్రయారిటీ ఇస్తలేరు వాళ్ళు వచ్చిన రెవెన్యూ మొత్తం ఎక్కడికి పోతుంది డైరెక్ట్ ఫ్రమ్ దట్ రాజస్థాన్ అండ్ గుజరాత్ బట్ ఇట్ మాక్సిమం దే ఆర్ అక్యుపైడ్ బేగం పోర్ట్ మార్కెట్ ఏరియా కంప్లీట్లీ అక్యుపైడ్ బై ద మార్వడి కల్చర్ ఓన్లీ తెలంగాణలో హైదరాబాద్ నేను అంటే ఇట్లా బిజినెస్ చేయకూడదు అని చెప్పేసి అలా అంటే అలా అంటలే వాళ్ళు డిజిటల్ పేమెంట్ ప్రిఫర్ చేస్తలేరు అంటే రెవెన్యూ ఎక్కడికి వెళ్తుంది అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తుంది క్యాష్ ట్రాన్సాక్షన్ చేయడం వల్ల గవర్నమెంట్ కి రెవెన్యూ రాదు రెవెన్యూ రాకపోతే గ్రోత్ ఎక్కడ ఉంటుంది వాళ్ళు తీసుకపోయినా వచ్చిన మనీ మొత్తం రాజస్థాన్లో పెడుతుండ్రు అంటే అక్కడ డెవలప్మెంట్ ఈజ్ పాసిబుల్ ఇక్కడ డెవలపింగ్ ఏరియా కన్వర్టెడ్ ఇంటూ అండర్ డెవలప్ ఏరియా వే దట్ ఏరియా అండర్ డెవలప్ ఏరియా నౌ కన్వర్టెడ్ ఇంటూ డెవలప్ ఏరియా దెన్ హూ ఆర్ ద లూజర్స్ ఫైనల్లీ తెలంగాణ పీపుల్ ఇస్ ద లూజర్స్ మీ మనం ఇంత కొట్లాడి ఇంత చేసి ఇంత మౌన పోరాటము అండ్ వాట్ ఎవర్ మనం చేసిన తర్వాత ఎంత కష్టపడితే తెలంగాణ వచ్చింది మనకు ఉన్న రిసోర్సెస్ మొత్తం యూఆర్ డైవర్టింగ్ ఫ్రమ్ రాజస్థాన్ యు ఆర్ డైవర్టింగ్ ఎన్ అదర్ స్టేట్ దెన్ వాట్ అబౌట్ అవర్ తెలంగాణ హూ విల్ కన్సర్ దిస్ ఆల్ థింగ్స్ ట్రై టు అండర్స్టాండ్ రైట్ నౌ గివ్ ద ఆపర్చునిటీ ఈవెన్ ఫర్ తెలంగాణ పీపుల్ ఫర్ ద రెవెన్యూ గెటింగ్ ట్రై టు యూటిలైజ్ ఫర్ తెలంగాణ పర్పస్ ఉద్యోగాలు దే ఆర్ నాట్ గివింగ్ ఎనీ ఆపర్చునిటీ ఫర్ తెలంగాణ పీపుల్ తెలుగు పీపుల్ దే ఆర్ నాట్ ప్రిఫరింగ్ ది ఈవెన్ దే ఆర్ ప్రిఫర్ ఓన్లీ మార్వడి పీపుల్ మార్వడి కల్చర్ Now the Telugu culture converted into mar Marwadi culture. Got it? I'm not telling it's a wrong. But whatever the revenue generating right now, it is uh, not getting us. Okay. Completely the Telangana became a deficit balance in coming days. So to overcome that problem, try to take some precaution to control the deficit. Otherwise, we don't have any surplus. Whenever we don't have any surplus, the growth is not possible. When the growth is not possible, what happened? Unemployment will be increased day by day. When the unemployment increase, the inflation rate will be increased. When the inflation rate increase, the growth of the nation is not possible. My request, give the priority even for Telangana state. Got it? As an ordinary person, I am asking you. Got it? I am giving my suggestion. Please uh, try to understand who are the educated people. Try to understand, give the priority for only Telangana community. Got it? Yeah. Thank, Thank you. you. Thank you.